నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను చేపల పులుసు చేద్దామని అనుకుంటున్నాను. నేను మొన్న వారం రోజుల క్రితం నేను చేపలు తెచ్చానమ్మా. తలకాయి తోక మా అమ్మాళ్ళ మోడల్లో చేశాను చేపల కూర. ఇదైనా నా స్టైల్లో చేస్తున్నాను. చేపలు శుభ్రంగా చేసుకొని ఉప్పు, పసుపు, కారం, చిన్నుల్లిపాయ అల్లం పేస్టు, కొంచెం నూనె, కొంచెం నిమ్మకాయ కలిపి నేను మ్యాగ్నేట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దానికి కావలసిన పదార్థాలు: పసుపు, ఇది సాంబార్ కారం అండి, కూరల్లో వేసుకునే కారం కొంచెం వేసుకోవాలి. ఉప్పు, కొంచెం మెంతిపిండి, కొంచెం ధనియా పిండి, కొంచెం పచ్చికారం, ఇది జీరా పౌడరు, చిన్నుల్లిపాయ అల్లం పేస్టు, కావలసినంత వరకు నూనె, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. చేసే ప్రాసెస్ చూపిస్తాను. చేపల చెట్లో ఆయిల్ పోసుకొని పొయ్యి వెలిగించుకుంటున్నానండి. సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. అవి మిక్సీ పట్టుకోవాలి. ఓన్లీ జస్ట్ మిక్సీలో అట్లా బ్లెండర్ చేశానండి. పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలైనా సన్నగా అట్లా మధ్య కట్ చేసుకొని నూనె కాగిందండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను.
పసుపు అండి, ఎటు చేపల ముక్కల్లో కూడా నేను పసుపు వేసుకున్నాను, చూసి వేసుకోవాలి పసుపు. ఉప్పు అండి, ఉప్పు వేస్తే ఉల్లిపాయ అడుగంటకుండా ఉంటుంది. చూసేసుకోండమ్మా. నేను చేప ముక్కలు, మీరు ఫ్రెష్ ముక్కలు అయితే కనుక కొంచెం వేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు మూత పెడదాము. లోపు టమోటాలు కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఈ ముచ్చికలు తీసేసి టమోటాలు కట్ చేసుకున్నామమ్మ. ఇవి కూడా లైట్గా మిక్సీ పట్టుకున్నాము. చూద్దాము. ఉల్లిపాయ కొంచెం వేగిందమ్మా. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇంక దీంట్లో నేను పెద్ద మసాలాలు ఏమేనండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, జీరా పొడి, మెంతి పొడి అంతేను. ఇంక నేను ఇంకేం వేయను, ఎందుకంటే చేపల కూరల్లో మసాలాలు వేయను నేను ఎక్కువ. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. టమోటా మిక్సీ పట్టించాను కదా, అది కూడా వేసేసుకున్నాను.
ఇది బాగా చిక్కబడి దగ్గరకు వచ్చేదాకా వేపిద్దాము. చూద్దామండి. టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసింది. చిన్నుల్లిపాయ అల్లం పేస్ట్ చిక్కబడుతుంది. దాంట్లో ఇది కూరలో వేసుకునే సాంబార్ కారం అండి, కొంచెం వేస్తున్నాను. ఇది పచ్చికారం. మనం నాన్ వెజ్లో ఎక్కువ పచ్చికారమే వాడతాము. అదైనా కొంచెం టేస్ట్కి, ఇదైనా కొంచెం కలర్కను బాగుంటుందని నాన్ వెజ్లో వాడతారు. హైలో పెట్టుకున్నాం అన్నది. నేను ముందుగానే శుభ్రం చేసి చిన్నుల్లిపాయ అల్లం పేస్టు, ఉప్పు, పసుపు, కారం పెట్టుకున్న ముక్కలు. చేప ముక్కలన్నీ ఉల్లిపాయ దాంట్లో పెట్టాను. సెగ తగ్గించుకొని దీన్ని ఇంకా గంటె పెట్టకూడదండి చేపలకి, ఇలా ఇలా తిప్పాలి. గంటె పెడితే చేప ముక్కలు చెదురవుతాయి. ఇందాక చింతపండు పులుసు ముందుగానే తీసి పెట్టుకున్నాను. చాలండి, ఇది ఎక్కువ అయ్యేటట్టుంది. ఒక నిమిషం హైలో పెట్టుకొని తర్వాత ముక్కలన్నీ ఇట్లా ఉడుకు మొహం పట్టినాక కొంచెం బాగా అట్లా అట్లా ఉడికినాక, ఇదో చూడండి, అట్లా ఉడికినాక సిమ్లో పెట్టుకోవటమేను. అదిగోండి చక్కగా ఉడుకుతుంది. దీన్ని మీడియం సెగలో పెట్టుకుందాము. ఉప్పు సరిపోయిందేమో చూద్దామండి. కొంచెం పట్టిద్ది.
ఇప్పుడు ధనియాల పొడి, జీరా పొడి, కంపల్సరిగా మెంతిపిండి వేయాలండి చేపల పులుసులో. లైట్గా, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది. మళ్ళీ పైన కొంచెం కరివేపాకు వేసి, చెప్పాను కదండి గంట పెట్టొద్దని. ఇది బాగా చిక్కబడి దగ్గరకు వచ్చేదాకా ఉడకేద్దాం. ఇంకా దాన్ని ఏం కదిలిచ్చే పని లేదండి. కూర ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి. మధ్య మధ్యలో ఇట్లా కదిలించుకోవటమేనమ్మా. ఇంకా కొంచెం చిక్కపడాలి. ఒక 10 నిమిషాలు ఉంటే ఆపేయచ్చు. ఇది వేడివేడిగా తినద్దు. చేపల కూర ఎప్పుడైనా వేడివేడిగా కాదు, బాగా ఆరిపోయినాక తింటే మనకి ముక్కకు బాగా పులుసు ఉప్పు కారం పట్టి చేపల కూర చాలా బాగుంటుంది. చేపల కూర ఎట్లా పడితే అట్లే తింటే దాని రుచి తెలియదండి. అది తినే పద్ధతిలోనే తినాలి. అన్నం వేడివేడి అన్నం వండుకొని దాంట్లో చేప ముక్క పులుసు పెట్టుకొని కంపల్సరీగా కొంచెం నెయ్యి వేసుకోవాలి అన్నంలో, అప్పుడు భలే ఉంటుంది. మా నాన్న అలానే నేర్పించేవాడు. మూత పెడదామండి ఇంకా 5 నిమిషాలు. అయిపోయిందండి, చిక్కపడింది. చూడండి, ఇట్లా అంటే నీళ్ళు నీళ్ళగా లేకుండా చిక్కపడింది. చేపల కూరకు ఇంకో టెక్నిక్ కూడా ఉంటుందండి. చేపల కూరకి చట్టికి అడుగు అంటుకుంటున్నప్పుడు ఆపేయాలి. అప్పుడు చేపల కూర చాలా రుచిగా ఉంటుంది. అయిపోయిందండి చేపల కూర. ఈరోజు మా ఇంట్లో చేపల కూర. కరివేపాకు అంతా అయిపోయినాక ఇంకా దించబోయేటప్పుడు వేస్తే ఆ వాసన బాగా పైకి వస్తుంది. మరీ ఎక్కువ వేయద్దు, కొంచెం ఆపేస్తున్నానండి. చేపల కూర రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు అన్నం వడ్డించుకుంటున్నాను.
దీని మీద కొంచెం నెయ్యి. మీకు కనుక నచ్చితే ఈ నాగేశ్వరి ఆంటీ చేపల కూర లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఉంటానండి, నమస్తే.